KBR news కి స్వాగతం.
మరి వాదిస్తున్నప్పటికీ కూడా అవతల ఎవరైతే ఈరోజు బీసీలకు ఇన్ని సంవత్సరాలుగా కనీసం రిజర్వేషన్లు లేకుండా అన్యాయానికి లోనవుతున్నటువంటి సమాజాన్ని, ఈ సమాజంలో సమానత్వం కోసం మరి బీసీలను కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలు ఒకవైపు నటిస్తూనే మరోవైపు ఇంకా వాళ్ళ కొన్ని సామాజిక వర్గాలు, ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాధవరెడ్డి ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు వారు వేసినటువంటి జీవోను ఛాలెంజ్ అదే కమ్యూనిటీకి చెందినటువంటి మాధవరెడ్డి ఎట్లా చేస్తాడు అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే మాధవరెడ్డితో ఎందుకు మాట్లాడలేకపోయింది? పార్లమెంటులో చేయాల్సినటువంటి ఏదైతే చట్టం బీజేపీ చేయదు, బీజేపీ చేయాలని చెప్పేసి అదే పార్లమెంటులో ప్రతిపక్ష నాయకగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రెషర్ చేయడు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పుడు తెలంగాణ నుంచి ట్రైన్లు కట్టుకొని బీసీ సంఘాల నేతలుగా మేమంతా వేలాది మంది అక్కడ దేశ రాజధానికి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే, పార్లమెంటు నడుస్తుంటే పార్లమెంటులో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయిండు? జోడో యాత్ర పేరుతోని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసిన 42% మేము అమలు చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయినరు? అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి మీద ప్రెషర్ చేయలేకపోతున్నారా, లేకపోతే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు నిలబడలేకపోతున్నారా, లేకపోతే వీళ్ళ చిత్తశుద్ధిని సమాజం మరి గమనిస్తలేదు అనుకుంటున్నారా? ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ ఈరోజు మేము పార్లమెంటుకు అని చెప్పేసి పంపించి ఇక్కడ అసెంబ్లీలో చర్చ జరిపిన తర్వాత ఈ చర్చ తీసినటువంటి బిల్లు ఏదైతే ఉందో మరి గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నర్ ద్వారా మరి రాష్ట్రపతికి వెళ్ళింది. రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉంది, సమయం అయిపోతుంది కాబట్టి మళ్ళీ రాష్ట్ర గవర్నమెంటు రెండవసారి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టింది. ఆ తర్వాత ఇన్ని నెలలైనా కూడా కేంద్ర ప్రభుత్వము స్పందించట్లేదు. రాష్ట్రపతి గవర్నర్ ఏమో బిల్లులు పెండింగ్లో పెట్టారు అని చెప్పేసి అసెంబ్లీలో మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో జీవోను తీసుకొచ్చినామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఆ జీవోను కోర్టులో ఎవరో ఛాలెంజ్ చేస్తే ఈరోజు స్టే ఇచ్చారు. అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు చిత్తశుద్ధి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. పార్టీలకు అతీతంగా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈ బీసీలు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం ఒక వార్డు